ఇవాళైతే కంద షష్టి రోజున సుబ్రహ్మణ్య స్వామికి నేతితో దీపాలు, ఆవు నేతితో దీపాలు వెలిగించాలి. కుజదోషము, నాగదోషమున్న అన్నీ పరిష్కారం అవుతుంది ఈ ఈ దీపాలు వెలిగిస్తే. కంద షష్ఠి రోజు బెల్లము నైవేద్యం పెట్టుకోవాలి సుబ్రహ్మణ్య స్వామికి. ఎర్రటి పువ్వులు అలంకరించాలి సుబ్రహ్మణ్య స్వామికి. నాగదోషమున్న మరి ఇంకా కుజదోషమున్న అన్నీ పరిష్కారం అవుతాయి. ఎర్రటి అక్షంతలు కూడా వేసుకోవాలి సుబ్రహ్మణ్య స్వామికి. సాంబ్రాణి క్యాండిల్ కూడా వెలిగించుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామికి అష్టకం కూడా చదువుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి అష్టకం. సుబ్రహ్మణ్య నమః, సుబ్రహ్మణ్య నమః, ఓం నమో సుబ్రహ్మణ్య స్వామి నమః, సుబ్రహ్మణ్య స్వామి నమః, సుబ్రహ్మణ్య స్వామి నమః. ఓం మా కష్టాలన్నీ తీర్చు తండ్రి, మాకున్న దోషాలన్నీ పోవాలి. సుబ్రహ్మణ్య స్వామి నమః. ఓం సుబ్రహ్మణ్య స్వామి అన్నపూర్ణేశ్వరి నమః. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. స్కందాయ నమః, స్కందాయ నమః. సుబ్రహ్మణ్య స్వామి. ధూపం కూడా వేసుకోవాలి. ఎర్రటి అక్షంతాలతో సుబ్రహ్మణ్య అష్టకము చదువుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదువుకోవాలి. దీపాలకైతే బొట్లు పెట్టుకోవాలి. ఇదండి మా సుబ్రహ్మణ్య స్వామి పూజ ఇవాళ చేసుకున్నాను. పిల్లలు బాగుండాలని, పిల్లలకున్న దోషాలు పోవాలన్నా కూడా తల్లి చెయ్యొచ్చని అంటే నేను చేసుకున్నాను ఇవాళ. పిల్లలకున్న దోషాలు, నాగదోషాలు, కుజదోషాలు అన్నీ పోయి పిల్లలు అభివృద్ధిలోకి రావాలని ఈ పూజ చేశానండి ఇవాళ. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.